క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటున్నాను. మరి ముఖ్యముగా నేను చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే, ఏప్రిల్ మూడో తారీఖు నుండి ఐదో తారీఖు వరకు, అనగా మూడు, నాలుగు, ఐదు ఈ మూడు తారీఖులలో సాయంత్రము ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ప్రత్యేకముగా భార్య భర్తల సదస్సు, Couple's Meet అనే ఒక పేరు మీద మూడు రాత్రులు ఈ సదస్సును పెడుతున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ దినములలో అపవాది అయిన సాతాను కుటుంబములో కలవరాలు తీసుకురావటం, ఒకే శరీరముగా పిలువబడుతున్న భార్యాభర్తలను విడగొట్టడం, వీటి వలన పిల్లలు దెబ్బతింటం, వీటి వలన సంఘమునకు దేవునికి దూరం అవటం, దేవుని చిత్తము భార్యాభర్తల మధ్య నెరవేరకుండునట్లుగా అపవాది అయిన సాతాను కుయుక్తిగా పనిచేస్తున్నాడు. అందుకొరకే ఈ సదస్సును ఏర్పాటు చేస్తున్నాం. ఈ యొక్క సదస్సు ఒక మూడు రాత్రులు ఉపవాస కూడికలాగా ఏర్పాటు చేసి భార్యాభర్తలు ఎలా ఉండాలి, కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలి, భర్త భార్యను ఎలా ప్రేమించాలి, భార్య భర్తకు ఎలా లోబడాలి, పిల్లలను ఎలా క్రీస్తు మహిమార్థమై క్రీస్తు బోధనలో ఎలా పెంచాలి, అత్తమామలను ఎలా గౌరవించాలి, ఒక కుటుంబానికి అవసరమైన ఉపదేశములన్నీ ఈ సదస్సులో ఉపదేశించబడుతున్నది. ఇది మంచి అవకాశము గనుక మన సంఘస్థులందరూ కూడా గమనించండి. ఒక దైవజనుడిగా మీ మేలు కొరకు ఈ సదస్సులను ఏర్పాటు చేస్తున్నాం. మీరు రండి, వచ్చి వినండి, దేవుని మాటలను నేర్చుకొని మీ కుటుంబాలను ప్రభు మహిమార్థమై కట్టుకోండి. ఇదిగో ఏప్రిల్ మూడో తారీఖు, నాలుగు, ఐదు ఈ మూడు రాత్రులు సాయంత్రం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ఈ యొక్క సదస్సు జరుగుతుంది కనుక ఒక దైవజనుడిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రభు యొక్క బోధనలో మీరు ఎదగాలన్న ఉద్దేశముతోనే ఈ సదస్సులను ఏర్పాటు చేస్తున్నాం. వివాహమైన వారు మాత్రమే కాదు, వివాహము కాని యవనస్తులు కూడా మీరు రండి. వచ్చి కుటుంబం అంటే ఏంటి, భార్య అంటే ఏంటి, భర్త అంటే ఏంటి, వివాహం అంటే ఏంటి, ఇవన్నీ మీరు తెలుసుకున్నట్లయితే మీ ఫ్యూచర్ బాగుంటుందన్న ఉద్దేశముతోనే ఈ కూడికలను ఏర్పాటు చేస్తున్నాం. రండి, ప్రభువులో ఎదగండి, మీ కుటుంబాన్ని ప్రభు మహిమార్థమై కట్టడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించును కాక. ఇట్లు దైవజనులు Pastor Y Purushotham Chowdary మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. God bless you all.